Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు వంకాయ పల్లీ కారం చేసి చూపించబోతున్నాను. ఇది చాలా బాగుంటుంది. దీన్ని పప్పు, రసం లేదా ఉట్టిగా కూడా తినేయచ్చు. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వంకాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను సాల్ట్ వాటర్లో. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు పల్లీలు యాడ్ చేసుకోవాలి. పల్లీలు కొంచెం లైట్గా రోస్ట్ అవ్వాలి. లైట్గా వేగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఐదారు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. మీ కారం తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. వీటిల్ని లైట్గా డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం ఇలా వేగిన తర్వాత వీటిల్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసేసుకొని మనము కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్గా గ్రైండ్ చేసుకోకూడదు, అక్కడక్కడ మనకి ఇలాగ పొడి పొడిగా తగులుతూ ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది పొడి కూర కాబట్టి. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు యాడ్ చేసేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసేసుకొని లైట్గా ఒక థర్టీ సెకండ్స్ పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని కచ్చాపచ్చాగా కట్ చేసేసుకొని అందులోకి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ లైట్గా వే ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను యాడ్ చేసేసుకొని ఒకసారి ఆయిల్లో వన్ మినిట్ పాటు వేయించుకోవాలి. ఇలాగా ఒక వన్ మినిట్ పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని వంకాయలు మంచిగా మగ్గేంత వరకు ఒక ఐదారు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా మూత పెట్టేసుకొని ఐదారు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత వంకాయలు మనకి మంచిగా ఉడికిపోయి ఉంటాయి. ఇలా ఉడికిన తర్వాత వంకాయలని ఒకసారి కలిపెట్టేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి కావాలంటే చెక్ చేసుకోవచ్చు, వంకాయలు మంచిగా ఉడికిపోయాయి మనకి. ఇలా ఉడికిన తర్వాత మనం మిగిలిన ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పల్లీ పౌడర్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ పల్లీ పొడి మొత్తం బాగా పట్టేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని సాల్ట్ని ఒకసారి చెక్ చేసేసుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఫైనల్గా కొంచెం కొత్తిమీరను యాడ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలోకి ఉట్టి ప ఈ పల్లి వంకాయ కారం చాలా బాగుంటుంది. లేదా రసము, పప్పు, సాంబార్ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మరి నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.